నీకు ఇప్పుడు కనిపిస్తున్న మార్గం ఒక్కటేనా? నీ కథకి ముగింపు ఆత్మహత్యేనా? అసలు నిన్ను నువ్వు చంపుకునే హక్కు నీకెవరిచ్చారు? నీ దగ్గర ఉన్న ప్రాణం నీది కాదు, అది నీకు దేవుడిచ్చిన ఒక వరం. దాన్ని మధ్యలో ముగించేయాలనుకున్న నీ ఆలోచన అతిపెద్ద నేరం. అలాగే నువ్వు మానవ జాతికి చేస్తున్న అతిపెద్ద ద్రోహం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel RK Facts and Techlogical. నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు, ఓకే, నీ ఇష్టం. అయితే అంతకన్నా ముందు నువ్వు ఒక్కసారి నీ తల్లి తండ్రుల గురించి ఆలోచించు. నిన్ను నమ్ముకున్న నీ భార్య బిడ్డల గురించి ఆలోచించు. ఒక్కసారి ఒక్కసారి ఆలోచించు. ప్రతి కన్న తల్లి కూడా తన బిడ్డ ఇలా అర్ధాంతంగా చనిపోతే ఏ తల్లి కూడా తట్టుకోలేదు. కన్న తండ్రి కృంగిపోతాడు. చిట్టంత ఎదిగిన కొడుకు తమకి కడవరకు తోడుగా ఉంటాడని ఎన్నో ఆశలు పెట్టుకున్న తండ్రికి నువ్వు ఇలా మధ్యలో చేసిన పని వల్ల నశించుకుపోతాడు. నిన్ను నమ్ముకుని తన వాళ్ళని తన సంతోషాలని వదులుకుని వచ్చిన భార్య చూటుపోటు మాటలకి నిర్ఘాంతపోతుంది. నువ్వు అడుగు జాడలు నేర్పించవలసిన పిల్లలు అనాథులుగా మిగిలిపోతారు. ఒకసారి ఆలోచించండి. ఇలా చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఆత్మహత్య చేసుకోవాలి అనేది పిరికి వాళ్ళు చేసే పని. చావు కన్నా భయమైనది ఏదీ లేదు. అలాంటి సావుకే తెగించినప్పుడు నీ చుట్టూ ఉన్న చిన్న చిన్న సమస్యలని ఎదుర్కోలేవా? ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, చాలామంది ఇప్పుడు ఏ చిన్న సమస్య వచ్చినా దానికి పరిష్కారం ఆత్మహత్య అనుకుంటున్నారు. అయితే ఆ సమస్యల్లో అతి ముఖ్యమైన పెద్ద సమస్య అప్పులు. తమ అవసరాలకి అప్పులు తీసుకొని అవి తీర్చలేక వాటికి పరిష్కారం ఆత్మహత్యనే శరణ్యం అనుకుంటున్నారు. నువ్వు నిజంగా నీ ఆర్థిక పరిస్థితుల కోసం తీసుకుంటే తప్పులేదు, అది కూడా అర్హతకి మించి తీసుకోకు. ఒకవేళ అవి తీర్చలేని సందర్భం వస్తే వాళ్ళకే ఈ విషయం చెప్పండి. కొంత సమయం గడువు ఇవ్వమని కోరండి. చాలామంది వింటారు, కొంతమంది మూర్ఖులు ఉంటారు, చెప్పిన మాట వినరు, బెదిరిస్తారు, హింసిస్తారు. ఇలాంటి సమయంలోనే నలుగురికి తెలిస్తే పరువు పోతుంది, ఇంటికి వచ్చి అల్లరి చేస్తే చిన్నతనంగా ఉంటుందనే భ్రమలో ఆత్మహత్యలు చేసుకుంటారు. అరే బాయ్, నీ కాడ పైసలుంటే 40 మంది నీ చుట్టూ చేరి నీ భజన చేస్తారు. అదే నీ కాడ పైసలు లేవనుకో, చచ్చినాక నీ శవాన్ని మోయటానికి నలుగురు కూడా రారు. ఇదే నేటి సమాజం. అటువంటి వారి దగ్గర నీ పరువు ప్రతిష్ట కోసం ఆలోచించుకో. అలాంటి అవకాశవాదుల కోసం నీ ప్రాణాలని తీసుకోకు.
నువ్వు పిరికితనంతో చచ్చిపోతే నీ వెనక ఉన్న వాళ్ళని ఈ సమాజం బ్రతకనివ్వదు, చూటిపోటి మాటలతో చంపేస్తుంది. నీ తల్లిదండ్రులని నీ కొడుకు అప్పులు తీర్చలేక చనిపోయాడంట కదా, నీ భార్యని ఏమిటమ్మా నీ భర్త అప్పులు చేసేశాడా, అలాగే నీ పిల్లలు బయటికెళ్తే వీళ్ళ నాన్న అప్పులు చేసి చచ్చిపోయాడని 10 మందిలో హేళన చేస్తూ వాళ్ళని ఇంకా మానసికంగా దెబ్బ మీద దెబ్బ కొడుతూ వారికి మనశాంతి లేకుండా చేస్తారు. ఒక పక్క వాళ్ళకి తగిలిన దెబ్బని తలుసుకుంటూ మనోవేదనకి గురవుతున్న వాళ్ళని వీళ్ళ చూటిపోటి మాటలతో వేధిస్తూ సునకానందం పొందుతుంటారు. ఒరే పనికి మాలిన ఎదవల్లారా, ఎప్పుడైనా ఒకరు చనిపోయి ఆ కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు వారికి మీరేమీ సహాయం చేయవసరం లేదు. ఒక సాటి మనిషిగా వాళ్ళకి కాస్త ధైర్యం ఇస్తే చాలు. అంతేగాని వాళ్ళని చూటిపోటి మాటలతో హింసిస్తూ మీ సునకానందం కోసం ఆనందపడితే మీకు శవాలని పీక్కు తినే రాబందులకు ఎటువంటి తేడా ఉండదు. ఇక యువత విషయానికి వస్తే ఈ మధ్య చాలామంది కూడా ఇదే ట్రెండ్ని ఫాలో అవుతున్నారు. అయితే వాటికి చాలా కారణాలున్నాయి. అమ్మాయి ప్రేమించలేదని, పరీక్ష ఫెయిల్ అయ్యామని, బెట్టింగ్లని, ఆన్లైన్ లోన్లని, ఇలా చాలా అనేక రకాల కారణాలు ఉన్నాయి. నిన్ను నీ తల్లిదండ్రులు కని పెంచి ఒక పొజిషన్కి తీసుకువస్తే వాళ్ళ వయసు పెరిగి మూలన పడ్డ రోజున నువ్వు వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటావని, నువ్వేమో అవన్నీ పక్కన పెట్టేసి దాని వెనక దీని వెనక తిరిగి వాళ్ళు కన్న కలలని నాశనం చేస్తావు. పోనీ ఆ విషయం పక్కన పెడితే నిన్ను వెనక తిప్పించుకున్న అమ్మాయి నువ్వు చెప్పిందని నువ్వు పురుగుల మందు తాగో లేక ఉరి వేసుకునో చచ్చిపోతావు. ఒకసారి ఆలోచించు. నిన్ను కని పెంచి ఒక పొజిషన్కి తీసుకొచ్చి ఇంత పెద్దవాణ్ణి చేసి నిన్ను ప్రేమానురాగాలతో ఇంత వాణ్ణి చేసిన నీ తల్లిదండ్రుల ప్రేమ గొప్పదా, లేక అవసరానికి నిన్ను వెనక తిప్పుకుని నో చెప్పిన ఆ అమ్మాయి ప్రేమ గొప్పదా? నిజం చెప్పాలంటే తల్లిదండ్రుల ప్రేమ ముందు ఏ ప్రేమ కూడా ఇంచు కూడా పనికిరాదు. అలాంటి ఎవరో కోన్కిస్కా గొట్టం దానికోసం నువ్వు ఆత్మహత్య చేసుకోవటం మూర్ఖత్వం. ఒకసారి ఆలోచించు. ఈరోజు అది నో చెప్పిందని నువ్వు చచ్చిపోతే అది రేపు ఇంకొకరిని పెళ్లి చేసుకుని హాయిగా బ్రతికేస్తుంది, అలాగే సంతోషంగా తిరుగుతుంది. మరి నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏమిటి? చూడు మిత్రమా, అది నీకు నో చెప్పింది అంటే నువ్వు ఒక పొజిషన్లో లేవని అర్థం. తను నాకు ఎందుకు నో చెప్పిందని ఆలోచించి ఒక మంచి పొజిషన్లోకి నువ్వు వచ్చి ఒక స్థాయిని నువ్వు సంపాదించుకుని దానికంటే మంచి అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుని దాని ముందే తిరిగితే అప్పుడు తను అనుకోవాలి, వీడినా నేను మిస్ చేసుకున్నది అని. అది అసలైన ధైర్యవంతుడి లక్షణం. అంతేకాని ఇలా పిరికివాడిలా నువ్వు ఆత్మహత్య చేసుకుంటే నీ తల్లిదండ్రులు అనుభవించే మానసిక బాధకి నువ్వే కారణమవుతావు, గుర్తుపెట్టుకో. మిమ్మల్ని కాలేజీలకి పంపించేది చక్కగా చదువుకోమని, అంతేకాని బెట్టింగులు కట్టి దూల తీరుస్తారని కాదు. మిమ్మల్ని చదివించడానికి మీ తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడి కూలో నాలో చేసి వాళ్ళ ఒక పూట తింటే రెండో పూట తినకుండా అదంతా కూడబోసి మీ చదువుల కోసం రెక్కలు ముక్కలు చేసుకుని మిమ్మల్ని చదివిస్తుంటే మీరేమో ఆ చదువుని పక్కన పెట్టేసి ఆ యూట్యూబర్ చెప్పాడు, ఈ ఇన్స్టాగ్రామ్ క్రియేటర్ చెప్పాడు అని అడ్డమైన బెట్టింగ్ యాప్స్లో బెట్టింగులు కట్టి ఓడిపోయి అవి తీర్చడానికి మళ్ళీ ఆన్లైన్లో లోన్లు తీసి ఇక్కడ అప్పు అక్కడ అప్పు ఆ రెండూ తీర్చలేక మీ చదువులని సంకనాకించేసి ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో మగ్గిపోతూ పిచ్చి వాళ్ళలా మిగిలిపోతారు. ఎలాగో మీ వాళ్ళకి మీ గురించి తెలిసి మీరు చదివితే మంచి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వస్తే మమ్మల్ని బాగా చూసుకుంటారు అని పాపం ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. మిమ్మల్ని కొట్టో తిట్టో సరే ఏదో తెలియక తప్పులు చేశారలే అనుకుని మీరు చేసిన అప్పులు వాళ్ళ తలకి మించిన భారం అయినా అప్పో సప్పో చేసి కట్టేసి మీరు బాగా చదువుకుంటారులే అనుకుంటే మళ్ళీ మీరు అదే పని చేసి పీకల మీదకి తెచ్చుకుని ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతారు. ఒరే అబ్బాయిలు, మీకు ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకోండి. కలాం గారు కలలు కనమన్నారు, కథలు దెంగమన్నారు. మీరు చదువుకుంటూ కనే కల మీ తల్లిదండ్రుల కష్టానికి, వారు మీపై పెట్టుకున్న నమ్మకానికి బలాన్ని చేకూర్చాలి. మా కొడుకు చదువు పూర్తి చేశాడు, మంచి ఉద్యోగం సంపాదించాడు, మా కలలని నెరవేర్చాడు అనేలా ఉండాలి. అంతేకాని ఎవడో యూట్యూబర్ చెప్పాడని బెట్టింగ్ కట్టాం, ఇన్స్టా క్రియేటర్ చెప్పాడని లోన్లు తీసామనుకుంటే వాడు మిమ్మల్ని అడ్డం పెట్టుకుని లక్షలు సంపాదిస్తాడు. మీరు మీ విలువైన సమయాన్ని వృధా చేసుకుని ప్రాణాల మీదకి తెచ్చుకుని మీ తల్లిదండ్రుల గుండెల్లో శోకాన్ని మిగులుస్తారు. అందుకే ఏదైనా ఎదవ పని చేసేటప్పుడు ఒక్కటికి 10 సార్లు ఆలోచించండి. ఆత్మహత్య అనేది పిరికి వాళ్ళు చేసే చర్య. కాబట్టి మీరు అటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు మీ వెనక ఉన్న కుటుంబం కోసం ఒక్కసారి ఆలోచించండి. మీరు ఆవేశంతో తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల కొన్ని జీవితాలు రోడ్డు మీద పడతాయి, గుర్తుంచుకోండి. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా ఆత్మహత్య చేసుకోవటం వల్ల ఎంతమంది కన్యలకి మనం కారణమవుతాము. కాబట్టి ఈ వీడియో మరికొంతమందికి చేరేలా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all. Thank you for watching. Jai Hind.